ప్రభుత్వ ఆసుపత్రుల్లో సాధారణ ప్రసవాలు ఎక్కువగా జరగాలని హైదరాబాద్ జిల్లా కలెక్టర్ హరిచందన దాసరి వైద్యాధికారులను ఆదేశించారు. గోల్కొండ ఏరియా ఆసుపత్రి కుమ్మరివాడలో గల ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వ ఆసుపత్రుల్లో గర్భిణీలు, బాలింతలు, పిల్లలు, వృద్ధులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని వైద్యాధికారులను ఆదేశించారు. అన్ని ఏరియా ఆసుపత్రులు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో మందుల కొరత లేకుండా చూడాలని, అలాగే వైద్యులు సమయపాలన పాటించాలని సూచించారు. కుమ్మరివాడి పిహెచ్సిలో ఓపీ రిజిస్టర్, హాజరు రిజిస్టర్ పరిశీలించి వచ్చే ఓపీ వివరాలను తెలుసుకున్నారు. గర్భవతులకు ఆహార నియమాలు వివరించాలని, అలాగే ఆసుపత్రి ఆవరణలో గల యోగా రూంలో గర్భిణీలు, వృద్ధులు, పక్షవాతంతో ఉన్న వారికి యోగాసనాలు చేపట్టాలని పలు సూచనలు చేశారు. అనంతరం గోల్కొండ ఏరియా ఆసుపత్రి సందర్శించి పలు విభాగాలను పరిశీలించారు.